15 రోజులు మేడము, ముందు ధర ఎప్పుడు వేస్తాం మేడము? అప్పటి నుంచి ఇంతవరకు ఒక సంచి లేదు నాకు. ఒక సంచి దీని మీద పట్టలేదు. ఆధార్ కార్డు ఉన్నది, ఒక సంచి రాయమంటే కూడా రాస్తారు, పాస్బుక్ లేదు, రాయమంటే కూడా రాస్తారు. ఏం చేయాలి మేడము? నాకేమైనా ఆధార్ కార్డు పట్ట అడుగుతుంది, ఒక సంచి రాయమంటే రాస్తారు. రాస్తలేరు. ఏం చేయాలి? పొద్దు నుంచి తినకుండా వచ్చిన 6 గంటలకు లేచి
కేంద్రం నుంచి పంపిస్తలేరు అంటుంది మేడం టీవీలలో కూడా.
వీళ్ళిద్దరు మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా అదే మోడీ గారు ఉన్నారు కదా, అదే మోడీ పంపించిండు కదా, ఎందుకు పంపించిండు అప్పుడు?
అవు, మరి అప్పుడు ఫుల్ వచ్చింది.
ఇప్పుడు ఎందుకు పంపిస్తలేదు?
ఇప్పుడు ఏడ దొరుకుతాడో లైన్లు కట్టుకుంటా దొబ్బుకుంటా చేసుకుంటా రోజు ఒక సంచికి 4 రోజులు తిరుగుతుందంట ఒక్కొక్క మనిషి.
అదే ఎందుకు వస్తలేదు? ఇది
ఏం
ఏంటంటే ఆలోచన లేదు, ఎంత పంట వేస్తారు, ఎంత అవసరం ఉంటుంది అనేది లేదు.
సమాధానం ఓట్లేసారు, ఇప్పుడు నెత్తి చేతులు పెట్టే పని పరిస్థితి.
మన నెత్తి మీద మనమే చేతులు పెట్టుకున్నాం, బస్ పాస్ రాస్తాం పెట్టుకున్నట్టు అయిపోయింది.
అవసరానికి ఆకలైనప్పుడు అన్నం తింటాడు కానీ కాదు, అవసరం ఉన్నప్పుడే యూరియా చల్లాలి.
అన్నం పెట్టకపోతే బిర్యానీ పెడతా అంటే ఏం లేదు,
కానీ క్రాప్ ఎండిపోతే వాడు 6 నెలలు
మనం మోసపోయినాం, మన మీద వచ్చింది అందరికీ చెప్పింది. నేను 10 సంవత్సరాలు లేదు తల్లి, మళ్ళీ వచ్చినప్పుడు
డిపార్ట్మెంట్ అన్న
మళ్ళీ దానికి జిరాక్స్లకు పైసలు తీసుకోవాలి. అదే కదా, మళ్ళీ ఇప్పుడు జిరాక్స్ తీసుకోవాలి, మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ జిరాక్స్ తీసుకురావాలి. వాళ్ళ జిరాక్స్ల చుట్టూ తిప్పి వాళ్ళే నింపుతున్నారు తల్లి. మరి ఇవైనా పాస్బుక్లు తీసుకొని వస్తారు కదా.
ఇప్పుడు అది తినేది కాదు కదా మేడం, తినేది కాదు కదా, చల్లేదే కదా. నిజమే, కానీ ఇప్పుడు తినేది కాదు. ఎకరాలు ఉన్నాయి ఇప్పుడు 5 మేడం, 5-10 ఎకరాలు ఉన్న వాళ్ళం.
మీకైతే ఇబ్బంది అవుతుంది సరే, సింపతిగా చూస్తున్నా, కానీ వీళ్ళందరి ముందు మీకు సింపతి కొట్టుకోపోతుంది. మీ సఫరింగ్స్ మేము అర్థం చేసుకుంటాం, కానీ వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడాలి.
15 రోజులు మేడము, ముందు ధర ఎప్పుడు వేస్తాం మేడము? అప్పటి నుంచి ఇంతవరకు ఒక సంచి లేదు నాకు. ఒక సంచి దీని మీద పట్టలేదు. ఆధార్ కార్డు ఉన్నది, ఒక సంచి రాయమంటే కూడా రాస్తారు, పాస్బుక్ లేదు, రాయమంటే కూడా రాస్తారు. ఏం చేయాలి మేడము? నాకేమైనా ఆధార్ కార్డు పట్ట అడుగుతుంది, ఒక సంచి రాయమంటే రాస్తారు.
రాస్తలేరు. ఏం చేయాలి? పొద్దు నుంచి తినకుండా వచ్చిన 6 గంటలకు లేచి రోజు.
ఇప్పుడు ఈడ రైతులందరూ కూడా నేను అటు ముదిరాజ్పల్లిలో ఒక సిలిండర్ వెళ్ళి నీళ్ళంతా ఇదైపోయిందంటే అడిగిపోయి వస్తుంటే అన్ని స్కూటర్లు కనిపించినాయి, ఇక్కడ బైకులు కనిపించినాయి, జనాలు కూడా ఉన్నారు. ఏందా అని చెప్పేసి మళ్ళీ ఎరువుల సమస్య ఉందా అని చెప్పేసి మీ దగ్గరకు వచ్చిన. నేను కూడా మీ అందరి తరఫున కోరుతా ఉన్నా. నేను రోజు కూడా నేను మన డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్తో మాట్లాడుతున్నా, ఎక్కడ ఎన్ని లోడ్లు పంపిస్తున్నారు, మరి ఎంతమందికి రైతులకు ఇస్తున్నారు, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, తెలంగాణకు వచ్చి నిల్చుంటున్నారు, మరి అదే విధంగా రాత్రి వండుకుంటున్నారు, తిండి లేదు, తికాన లేదు, కుటుంబంలో ఉన్న నలుగురు ఉంటే నలుగురు కూడా ఈ యొక్క షాప్ అంటే మన పిఎస్ఎస్ దగ్గర కానీ రైతు వేదికల దగ్గర కానీ వస్తున్నారు. కాబట్టి ఎవరికి ఎంత అవసరం ఉంటే అంత ఇయ్యండి నేను కూడా అడుగుతున్నాను. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ తిరగకుండా కొంతమంది చెప్తున్నారు ఏంటంటే ఈ రోజు తిరిగినా మళ్ళీ రేపు వస్తున్నా మాకు ఒక సంచి కూడా దొరకలేదు అంటున్నారు. అందుకనే నేను అగ్రికల్చర్ ఆఫీసర్స్ తో మాట్లాడి చెప్తున్నాను, అదే మీరు ఎన్ని లోడ్లు వస్తే మళ్ళీ అందరూ కూడా నర్సాపూర్కి రాకుండా అక్కడక్కడ సెంటర్లలో పంపించేద్దామని చెప్పేసి అంటున్నారు. రేపు 5 లోడ్లు వస్తాయంట. మరి నర్సాపూర్ పిఎస్ఎస్ దగ్గర ఒకటి, మన రైతు వేదిక దగ్గర ఇస్తున్నారమ్మా, సొసైటీ దగ్గర ఇస్తారంట. నర్సాపూర్ వాళ్ళకి అందరికి ఇటు సైడ్ చుట్టుపక్కల మీకు చిట్టి ఇస్తున్నారు కదా, చిట్టి పైన రాసిస్తున్నారు ఎక్కడ అని, రెడ్డిపల్లి దగ్గర, చిప్పల్తుర్తి దగ్గర, లింగాపూర్ దగ్గర, మన గ్రోమోర్, ఈ 5 సెంటర్లలో ఇస్తారంట. కాబట్టి తీసుకోండి, నేను మళ్ళీ మాట్లాడుతూనే ఉంటా, మీకోసం ఇప్పిస్తూనే ఉంటా. అవసరమైతే మీకోసం రోడ్ల మీద కూడా కూర్చున్నాం, ఇంకా కూడా కూర్చుంటాం, ధర్నాలు చేస్తాం. ఎక్కడికి వెళ్తే రైతులకు, ఎందుకంటే టైం మించిపోకుండా అందరికీ ఈ యొక్క యూరియా సరఫరా చేయాలనేది మా అందరి తాపత్రయం. ఈ రోజు ప్రభుత్వం కూడా ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుంది, బీజేపీ ఇస్తలేదు, బీజేపీ అంటున్నారు, కాంగ్రెస్ వాళ్ళు అడుగుతలేరు. ఒకరి మీద ఒకరు నెపాలు వేసుకుంటా మొత్తానికి రైతులకు నష్టం కలిగేటట్టుగా చేస్తున్నారు. కాబట్టి మేము గట్టిగా మాట్లాడుతున్నాం, ఇస్తాం, ఇయ్యాలని చెప్పేసి చెప్తున్నాం. ఖచ్చితంగా రైతులకు ఎంతైతే యూరియా కావాలో అది రావాల్సిందే. మనం ఏ టైంలో అయితే వేయాలో ఆ టైంలో వేయకపోతే కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇయ్యాలని చెప్తున్నాం. మళ్ళీ కూడా మాట్లాడతాం, మళ్ళీ మళ్ళీ మాట్లాడతాం. మీకోసం యూరియా వచ్చే విధంగా మేము మా శాయశక్తిలో మేము కృషి చేస్తాం. రోజు తిరిగిపోయేటోళ్ళకి అందరూ కూడా మళ్ళీ మాకు ఇస్తలేరు ఇస్తలేరు అని మళ్ళీ మళ్ళీ సెంటర్లకు రాకుండా చూసుకోండి. ఇంకా 10 రోజులు అవుతుందట. ఆ రోజు వచ్చి ధర్నా చేస్తే ఆ రోజు మీ అందరితో నేను ఆడ కూర్చొని 2 లోడ్లు పంపిస్తామని చెప్పిన తెల్లారు వచ్చింది, ఇంకా ఎంతవరకు రాలేదు. శివంపేటలో ధర్నా చేస్తే శివం అంటే ధర్నా చేస్తేనే యూరియా వస్తుంది అనుకుంటే రోజు రోడ్ల మీద కూర్చోవచ్చు. కానీ మన టైం అంతా వేస్ట్ అవుతుంది, మన టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా సరఫరా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ వైఫల్యం వల్లనే ఇది జరుగుతా ఉంది, ఎక్కడ లేదు. ఇంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఈ రైతు వేదిక ఎందుకన్నారు, రైతు వేదిక కమిషన్ కోసం కట్టుకుంటున్నారు కేసీఆర్ అన్నాడు. ఈ రోజు ఇదే రైతు వేదిక వనుకొస్తుందా లేదా? ఈ రోజు అందరం కలిసి కూర్చుంటున్నాం, రైతులకి ఏదైనా కూడా ఇన్నే మాట్లాడుకుంటున్నాం, చిట్టీలు రాసిచ్చేది ఇక్కడనే రాస్తున్నాం. కాబట్టి నేను రాజకీయం గురించి అంటలే, తప్పు పనులు చేస్తున్నారు, తప్పు పనులు చేయకుండా రైతులకు నష్టం జరగకుండా వాళ్ళకి ఇవ్వాల్సింది ఇవ్వండి అని చెప్పడానికి నేను మాట్లాడుతున్నా. నేను మళ్ళీ ఆఫీసర్స్తో మాట్లాడితే ఖచ్చితంగా మనకు మరి ఈ యొక్క యూరియా సరఫరా చేయాలి. ఎందుకంటే టైం అయిపోతే మనం వేసుకొని కూడా లాభం లేదు. చాలా మంది అక్కడ ఒక్కొక్క సంచి ఇచ్చి నిన్న మొన్న వస్తే కూడా ఇవాళ ఒకటే సంచి వచ్చింది సరిపోదు అంటున్నారు. మరి ఆ సంచి కూడా ఏంటంటే మళ్ళీ కరెక్ట్ టైంకి వేయకుంటే ఎర్రగా అవుతుంది, దిగుబడి రాదు, మేము పెట్టుబడి పెట్టుకొని కూడా లాభం లేదంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా వేయాలని చెప్పేసి కోరుతున్నా. మరి అమ్మ అందరికి కూడా ఇవ్వండి తల్లి, మిమ్మల్ని కూడా మేమేం అనటట్లేదు. ఎందుకంటే మీకు పైన కలిసి ఉన్నటువంటి ప్రెషర్స్ తోని మీరు కూడా ఉండు, మీరు కూడా పైనుంచి ప్రెషర్స్ ఉన్నాయి మీకు, కానీ ఆ ప్రెషర్స్ ప్రకారంగా మీరు చేస్తున్నారు. ఎక్కువ లోడ్స్ పంపించమని చెప్పేసి అడుగుదాం. అదే సిసి కుంటకు సంబంధించి పండ పెద్ద మల్లమ్మ ఈమెకు ఒకటే సంచి రాసిందట, అది కూడా రేపు తీసుకోమని చెప్తున్నారు. ఒక్కొక్కటి ఇయ్యకుండా ఒక రెండు రెండు ఇచ్చేసి మళ్ళీ మళ్ళీ రారు. మీకు మొన్న కూడా చెప్తున్నా నేను. ఒకటి వాళ్ళకి ఇస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. రెండు ఇచ్చేస్తే మళ్ళీ రారు వాళ్ళు.